ఆ కుర్రోడు కిరాణా షాప్లో పనిచేస్తున్నాడు ఆ కిరాణా షాప్ ఓనర్ ఏమో నలభై సంవత్సరాలుగా కిరాణా కొట్టు పెట్టుకొని నడిపించుకుంటున్నాడు ఆ కిరాణా కొట్టు ఓనరు ప్రతిరోజు వంద అబద్ధాలు ఆడతాడు అదే అబద్ధాలు ఈ కుర్రాడు కూడా నేర్పించి నువ్వు కూడా అబద్ధాలు ఆడాలిరా అబద్ధాలు ఆడకుండా మనం వ్యాపారం చేయలేము అబద్ధాలు ఆడకుండా కిరాణా కోర్టు నడిపించలేము కాబట్టి నువ్వు కూడా అబద్ధాలు ఆడాలి ఆ కుర్రాడు పాపం ఇక తప్పని పరిస్థితిలో అబద్ధం ఆడిన ప్రతిసారి ఢీలాబడిపోయేవాడు చచ్చా మళ్ళీ అబద్ధం ఆడాను చిచ్చే అసలు అలా ఉంటాడు అబద్ధం ఆడొచ్చా దేవుడు చూస్తున్నాడు కదా అని చెప్పి ఒక మూలకెళ్ళి తను తను తిట్టుకునేవాడు గాయపరచు తను తను తిట్టుకునేవాడు చిచ్చి అలా చేయకుండా ఉండాల్సింది ఒరే ఏంట్రా ఈనొకడు మళ్ళీ వెళ్ళేవాడు ఏంట్రా ఏం లేదులే అండి నా మనసు అంతా బాగాలేదు ఏమైందిరా మళ్ళీ అబద్ధం ఆడాను ఒరే అబద్ధం ఆడితే మనసు అంతా బాగుపడమేంటరా నా మనసు ఒప్పుకోవట్లేదండి నా మనస్సాక్షి గద్దిస్తుందండి వరెపిచోడా నలభై సంవత్సరాలుగా కొట్టు పెట్టా రోజు కనీసం వంద అబద్ధాలు ఆడతా ఎప్పుడు నాకు బాధ అనిపించలేదురా ఎప్పుడు నా మనస్సాక్షి నన్ను గద్దించలేదురా నీకేంట్రా చిన్న అబద్ధం ఆడితే మనస్సాక్షి గద్దిస్తుంది మనసు పాడైపోయింది చి చాచా అంటూ అంటావు ఏమిట్రా అని అంటే వాడేమో నేను చెప్పాడు తెలుసా అండి సార్ చచ్చిపోయిన శవం మీద పది బియ్యం బస్తాలు పడేశారనుకోండి అది ఏం చేస్తే చెప్పండి ఒరేయ్ చచ్చిపోయింది దానికి చలనమే ఉంటుందిరా చచ్చిపోయారు కాబట్టి మీరు చలనం లేదు ఇంకా బతుకున్నాను కాబట్టే నా మనస్సాక్షిని గర్తిస్తుంది అందుకే గడుస్తున్నా ఈరోజు మనలో ఎంతమంది మనస్సాక్షి బతుకుందే నువ్వు తప్పు చేస్తున్నప్పుడు నోరు పడేసుకుంటున్నప్పుడు ఎదుటివారిని గాయపరుస్తున్నప్పుడు అబద్ధం చెప్తున్నప్పుడు అపవిత్రమైన వాటిని చూస్తున్నప్పుడు నీ శరీరాన్ని మలనం చేసుకుంటున్నప్పుడు దేవుడు చూస్తున్నాడనేటువంటి ఇంగిత జ్ఞానం కూడా లేకుండా నన్ను ఇష్టం వచ్చినట్టుగా నువ్వు జీవిస్తున్నప్పుడు నీ మనస్సాక్షి నిన్ను గద్దిస్తుందా నీ మనస్సాక్షి నిన్ను గద్దిస్తుందా ఆ గద్దింపుకు లోబడి ప్రభున నువ్వు క్షమించు మళ్ళీ తప్పు చేశానయ్యా మళ్ళీ పాపం చేశానయ్యా అని మోఖాల మీద పడుతున్నావా పశ్చాత్తా పడుతున్నావా